అందరికీ నమస్కారము. ఇంక ఇది ఇప్ప పువ్వు చాలా బాగుంటుంది ఫ్రెష్గా. మనకు ప్యాకెట్లల్లా మంచిది ప్రసాదంలాగా అమ్ముతారు. మనకు భద్రాచలంలోనే దొరుకుతుంది ఇదైతే ఎక్కువ శాతం భద్రాచలంలో అమ్ముతారు. అక్కడ ఇదే ప్రసాదంగా వాడతారు. అసలు గుడికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇది తప్పనిసరి చిన్న ప్యాకెట్ అయినా పట్టుకొచ్చుకుంటారు. పెద్దవాళ్ళు అయితే ఎక్కువ కుడుములు చేసుకునేవాళ్ళు. ఇంకా తెలిసిన వాళ్ళు లడ్డు కూడా చేసుకునేవాళ్ళు. తెలియని వాళ్ళు అంటే ఏమో కానీ తెలిసిన వాళ్ళు లడ్డు కూడా చేసుకునేవాళ్ళు. ఇది వాడడం వల్ల మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి తగ్గుతుంది అని అంటారు. నిద్ర సరిగా పట్టని వాళ్ళు వాడితే కొంచెం నిద్ర మంచిగా నిద్ర పడుతుంది అని అంటారు. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు, కష్టపడాల్సిన పని ఉండదు. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ కేజీల కేజీలే తెచ్చుకొని వాడతాము తెలిసిన కానుంచి అయితే. ఇంకా మేము ఒకసారి తీర్థం వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ ప్రసా ఇవి తీసుకోవాలా వద్దా, పిల్లలు తినరు సరిగా అని అనుకుంటా ఉంటేనైతే వాళ్ళు అమ్మే వాళ్ళు అయితే చెప్పిళ్ళు, ఇట్లా నువ్వులు వేసి కూడా ముద్ద చేసేసుకోవచ్చు, మా ఇండ్లల్లో ఇదే వాడతాము డెలివరీ అయిన వాళ్ళకైతే, అందుకే మేము ఇంత ఎండల వానల జంగల్లో తిరగగలుగుతాం అమ్మ, మాకు ఎలాంటి నొప్పులు ఉండయి అని వాళ్ళు చెప్పిన కాంచి, మా పెద్దవాళ్ళు వాడేది వాళ్ళు చెప్పిన కానుంచి కూడా బాగా వాడడం అయితే మాకు అలవాటు అయిపోయింది. ఇవైతే చూస్తే మనము కిస్మిస్ లాగానే అనిపిస్తుంది. మేము ఇంతకుముందు వీడియో చేసాము, అవి నెయ్యిలో వేంపేసి నువ్వుల పొడి చేసి చేసాము లడ్డు. ఇప్పుడైతే మొత్తం ఈ పువ్వుతోటే చేసేసాము. ఇంకా ఇలా మంచిగా ఉన్నది లడ్డు, టేస్ట్ బాగున్నది. ఇంకా ఇవైతే మనం వేంపితే కిస్మిస్ కదా ఉబ్బినట్టే ఉబ్బినాయి మనకు. మొత్తం చిన్న మంట పెట్టే వేయించేసుకోవాలి శుభ్రంగా. రెండు రోజులు ఎండలో పెట్టినామంటే మనం అక్కడ నుండి తెచ్చినాక, భద్రాచలం నుండి తెచ్చిన తర్వాత ఒక రెండు రోజులు ఎండలో పెట్టేసి మంచిగా కొంచెం చెరిగేసుకొని ఏమన్నా ఉంటే చూసుకోవాలి. ఒక్కొక్కసారి నీట్గా చేస్తారు వాళ్ళు కూడా ప్యాకింగ్ చూసి చేసేసుకొని మంచిగా చిన్న మంట మీద ఆ కలరు మనం మారే వరకు, ముందు చూసినప్పుడు ఎలా ఉన్నది, అంత వేంపినాక ఎలా ఉన్నదో అలా మారే వరకు వేయించేసుకొని మంచిగా ఊరికనే పౌడర్ అయిపోతుంది, అది ఇబ్బంది ఏమి ఉండదు. ముందుకి అవి ఇప్ప పువ్వు వేసేసి దాంట్లోనే బెల్లం వేసి మళ్ళీ ఇలా చేసి పౌడర్ చేసేసుకోవాలి. చేసేసుకొని మళ్ళీ దాంట్లో వేయించిన నువ్వులు కొన్ని వేసామంటే ఇంకెంత టేస్ట్ ఉంటుంది. వేయించిన నువ్వులు చల్లేసుకొని కొంచెం రెండు స్పూన్ల నెయ్యి పోసేసుకొని ఇంకా ఉండలు కట్టేసుకుంటే టేస్టీ టేస్టీ ఇప్ప పువ్వు లడ్డు రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినగలుగుతారు, చాలా బాగుంటుంది. ఒక్కసారి వాడిల్లంటే అసలు ఎప్పుడు మళ్ళీ భద్రాచలం వెళ్తామా అన్నట్టు ఎదురు చూడవలసిందే. మాకు తెలిసిన వాళ్ళు ఎవరు వెళ్ళినా కానీ మేమైతే ఈ ఇప్ప పువ్వు తెప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తాం. వాళ్ళను ముందు ఇప్ప పువ్వు ప్రసాదం పట్టుకరండి, వీలైనంత హాఫ్ కేజా కేజా ఇంక ఇవి గంపలలో పెట్టి మనకు డబ్బాతోటి కూడా కోల్చిస్తారు. కిలో డబ్బాతోటి, హాఫ్ కేజీ డబ్బాతోటి ప్యాకెట్లు కూడా అమ్ముతారు. మనకి ఏది నచ్చితే అది తెచ్చుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.